తెలుగుదేశం పార్టీ నాయకులు, టూమెన్ టూమెన్ కమిటీ సభ్యులు కంటమైన రామకృష్ణ గారు వేదిక మీద చైర్మన్ వాళ్ళ అబ్బాయి గారు ఇస్తున్నారు.
సార్ ఒకసారి ఇలాగా. ఓకే చిన్ననే ఎలా చూడు.
గంటా కృష్ణ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. వారికి కొవ్వూరు ఎంపీపీ మన కాకల నారాయణ గారి వేదిక మీద, డాగా సునీత గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కొవ్వూరు టౌన్ తెలుగుదేశం పార్టీ, చాగలమర్రి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంపాటి సత్యనారాయణ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సొసైటీ సెక్రటరీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కాపవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం గవర్నమెంట్ వారిచే నియమించబడిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార ఉత్సవం చైర్పర్సన్ సుంకర సత్యబాబు గారు అనే నేను సహకార సంఘాల చట్టాలకు నియమాలకు లోబడి మా విధులను సక్రమంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లోబడి లక్ష్మణ్ గారు అనే నేను నూతన డైరెక్టర్గా నిలబడిన సొసైటీ కాపవరం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం డైరెక్టర్గా నియమించబడిన నేను సొసైటీ విధులు సక్రమంగా నిర్వహిస్తానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. సహకార పరపతి సంఘం
కాపవరం ప్రాథమిక పరపతి వ్యవసాయ సహకార సంఘం
సభ్యుల డైరెక్టర్గా నియమించబడిన మడిచర్ల నాగవీరభద్రరావు అనే నేను
డైరెక్టర్గా నియమించబడిన మణిచర్ల నాగవీరభద్రరావు అని నేను
సహకార సంఘాల సొసై సహకార సంఘాల చట్టము
సహకార సంఘాల చట్టము నాకు లోబడి నా నిధులు సక్రమంగా నిర్వహిస్తానని
నాకు లోబడి నా విధులు సక్రమంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జరుగుతుంది.
ఒకసారి అలాగే ఉండండి.
సహకార సంఘం నందు సభ్యులు షేరుధనము డెబ్బై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయలు. సభ్యులు ఎనిమిది వందల మూడు మంది. సంఘం నందు సేవింగ్ డిపాజిట్లు నాలుగు వందల ముప్పై సభ్యులు ప- పన్నెండు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఎనిమిది ముప్పై పైసలు అండి. సంఘం నందు సభ్యులు డిపాజిట్లు నూట పదిహేడు మంది, కోటి ఇరవై లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఏడు రూపాయలు. డిసిసిబి నందు సంఘం తీసుకున్న అప్పులు ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు. సంఘం సంఘం నందు రైతులకు ఇచ్చిన అప్పులు ఆరు వందల డెబ్బై ఒక్క మంది, ఎనిమిది కోట్ల పంతొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది, అరవై మూడు రూపాయలు. డిసిసిబి నందు సంఘం మూడు వందల రూపాయలు. డిసిసిబి నందు సంఘం యొక్క డిపాజిట్లు.
ఇటీవల కాలంలో ప్రభుత్వంచే నియమించబడి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ సుంకర సత్యబాబు గారు చైర్పర్సన్గా, శ్రీ వేంపాటి సత్యనారాయణ గారు పర్సన్గా, శ్రీ మడిసర్ల నాగవీర భద్ర వీరభద్రరావు గారు పర్సన్గా ఈరోజు మనకి మంత్రి గారైనటువంటి మన జిల్లా మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి ముగ్గురు చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించబడింది. వాస్తవంగా ఈ సంఘానికి సంబంధించి కోటి ఇరవై లక్షలు డిపాజిట్ ఉంటే ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షలు ఈ సంఘానికి సంబంధించినటువంటి లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో చూసుకున్నట్లయితే కనుక ఈ సొసైటీ అంతా కూడా అప్పుల్లో నడుస్తుంది. ప్రస్తుతానికి కూడా పన్నెండు లక్షల రూపాయల అప్పుల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఈ సొసైటీ ఉంది. కొన్ని సొసైటీల మీద అయితే కనుక ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా వేయటం కూడా జరిగింది. కాబట్టి కొత్తగా ఎన్నిక కాబడినటువంటి ఎవరైతే ఈ యొక్క చైర్ పర్సన్స్ కానీ సభ్యులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక ముళ్ళ కిరీటంగా ఉన్నటువంటి పరిస్థితి ఉందన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి కొవ్వూరు నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గాల నుంచి నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, ముఖ్యంగా మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. పేరు పేరున కొంచెం చదివితే మంత్రి గారికి అర్జెంట్ ప్రోగ్రాం ఉందన్నారు కాబట్టి నేను పేర్లు చదవలేకపోతున్నాను, దయచేసి మన్నించాలని చెప్పని తెలియజేసుకుంటూ, గడిచినటువంటి ప్రభుత్వంలో ఐదు ఇది రైతన్న.